గురువర పరిపూర్ణంబన నెరుకనానివి రెండు ఎట్టి ఎరుకోద్భవమెందెరుకజన చోటు ఎయ్యది ఎరుకను నేనెట్లు విడిచేదెరిగించుమనేను. అట్లనే గురుడు ఎరిగింతుననేను. శరణాదూలిని రెండు కరములగొని తన శిరమున ధరించి శరణానియా శిష్యుడెరిగించుమనేను. అట్లనే గురుడు ఎరిగింతుననేను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానందరాజ యోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునితో శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు గురు శిష్యన్యోన్య దర్శన ప్రకరణంలో నాలుగవ కందార్థాన్ని మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సాధనలలో అనగా ఈ మంత్రలయ హఠములలో గాని, అష్టసిద్ధులలో గాని, అష్టాంగ యోగములలో గాని నీవు మరిగినట్లయితే, నిన్ను నిలిపేటువంటి వాటిలోనే నీవు లీనమైనట్లయితే నా దరి చేరనవసరం లేదు, వెళ్ళిపోమ్మని నేను నీకు తెలియజేసేటువంటి బోధ గురు శిష్య న్యాయముగా నే సాధులచే విన్నటువంటి బోధ. నీవు ఇప్పటి వరకు విన్నటువంటి బోధలు ఎలాంటివంటే అవి ఈ పరిపూర్ణ బోధతో సాటి అయినటువంటివి కావు, వీసమెత్తుకు కూడా కొరకానటువంటి బోధలు. కావున అలా నాకు ప్రమాణం చేసినట్లయితే ఏ సాధనల జోలికి నేను వెళ్ళనని పరిపూర్ణ బోధను నేను నీకు తెలియజేస్తాను అని గురుదేవులు అనిన వెంటనే శిష్యుడు గురుదేవుని వేడుకుంటూ ఉన్నాడు. గురుదేవా, గురువర పరిపూర్ణంబన నెరుకన నివిరెండు ఎట్టి వెరుకోద్ధవ మెందెరుక జనుచోటు ఎయ్యది, ఎరుకను నేనెట్ల విడిచే దెరిగించు మనెను, అట్లనే గురుడెరిగింతుననెను. గురుదేవా, మీరే తెలియజేశారయ్యా పరిపూర్ణం ఒకటి లేనెరుక అనేది ఒకటి అని. అవి ఎలాంటివో నాకు ఎరిగించు మహానుభావ. ఆ సంజ్ఞ మీరు నాకు అందజేసినటువంటి సంజ్ఞ ఎలాంటిదో ఎరిగించండి అని వేడిన శిష్యునితో గురుదేవులు అలానే శిష్యా, అట్లనే గురుడెరిగింతుననెను, నేను నీకు పరిపూర్ణ బోధను ఆశాంతము సవివరముగా తెలియజేసి నీవు లేని చోటుకు చేర్చేటువంటి బాధ్యత నాది అని స్వీకరించారు.
ఏమని అడుగుతున్నాడు శిష్యుడు? గురువరా, గురుదేవా, పరిపూర్ణంబన నెరుకన నివి రెండు ఎట్టివి అనగా పరిపూర్ణమనగా ఏది, ఎలాంటిది, ఎరుకనగా ఎలాంటిది, ఇవి రెండు ఎట్టివి మీరు తెలియజేశారు. పరిపూర్ణం ఒకటి, లేనెరుక అనేది ఒకటి. ఈ పరిపూర్ణము ఎరుక అనబడి ఈ రెండు కూడా ఎలాంటివి స్వామి, ఎట్టివి? ఇక ఎరుకోద్భవమందు ఎరుక, ఇంకా మాకు ఏం తెలియచేయాలంటే ఎరుకోద్భవాన్ని తెలియచేయాలి. అంటే ఎరుక ఎలా పుట్టినది, ఎరుక జనుచోటు ఏది, ఎరుకోద్భవము ఎందు ఎక్కడ జరుగుతున్నది ఎరుకోద్భవము, అలానే ఎరుక జనుచోటు, ఎరుక లేనటువంటి చోటు, ఎరుక ఏ విధముగా పోతున్నదో అది ఆ చోటు ఎక్కడ ఎక్కడ లేకుండా పోతున్నది అది. తదుపరి ఎరుకను నేనెట్ల నేనెట్ల విడిచే జరిగించుమనెను, ఎరుకని నేను ఎలా విడిచి ఉండాలి. అక్కడ గురువుగారు చెప్పినది రెండే, పరిపూర్ణం ఒకటి, లేనెరుక అనేది ఒకటి. ఇక్కడ ఆ శిష్యుడు ఎన్ని విధములుగా అడుగుతున్నాడు? పరిపూర్ణమనగా ఏది, ఎరుకనగా ఏది, తరువాత ఎరుకోద్భవము ఎక్కడ, ఎరుక ఎలా పోతుంది, తదుపరి ఎరుకను విడిచి నేను ఎలా ఉండాలి. రెండు చెప్పినప్పుడు శిష్యుడు ఐదు అడిగాడు. గురువు సమ్మతించి అట్లనే గురుడెరిగింతు ననెను, సరే నాయనా అని చెప్పాడు. పరిపూర్ణము ఎలాంటిదో తెలియచేస్తాడు, ఎరుకంటే ఎలాంటిదో తెలియజేశాడు, ఎరుక ఎలా జనించినదో తెలియజేస్తాడు. అదే విధముగా ఎరుక ఎక్కడ లేకుండా పోయేటువంటి చోటు ఏదైతే ఉన్నదో ఆ చోటును తెలియజేస్తాడు. ఎరుకని విడిచిన తదుపరి శిష్యుడు ఎలా ఉండాలనో ఉంటాడో కూడా తెలియజేస్తాడు. అప్పుడు అట్లనే గురుడు ఎరిగింతు ననెను అని అన్న మీదట శిష్యుడు చరణాధూళిని రెండు కరములా గొని తన శిరమున ధరించి శరణాని ఆ శిష్యుడు ఎరిగించుమనెను. ఎలా అంటే చాలామంది మనకు గురుదేవుని ఏ విధముగా అడిగితే ఆయన యొక్క పరమదయాళుడైనటువంటి గురుదేవుని యొక్క కరుణామృత దృష్టి మన మీద ప్రసరిస్తుందో కూడా తెలియదు. ఇక్కడ శిష్యునికి చాలా యుక్తి అవసరం. ఆయన దయ మన మీద ప్రసరించేంత వరకు వేచి చూచి అప్పుడు అడగాలి మనం. అడిగే విధానం ఇలా అడగాలి. ఎలా? శరణాని ఆ శిష్యుడు ఎరిగించుమనెను. అంటే ఏదో చెప్పటమే ఆయన బాధ్యత అయినట్లు, వినటమే మన బాధ్యత అయినట్లు కాదది. అలా కుదిరేటువంటిది కాదు ఈ గురు శిష్య న్యాయం. ఆయనకు దయ కలిగేటట్లుగా మిగిలినటువంటివైతే, మిగిలిన బోధలు మిగిలిన సాధనలైతే తెలియచేయగలరు, దానికి అభ్యంతరం లేదు. కానీ పరిపూర్ణ బోధ అలా కాదు. ముందు నీ విషయం గురువుకి సంపూర్ణముగా తెలిసి ఉండాలి. నీవు అందుకునేందుకు అర్హుడు కాదా అవునా అనే విషయం ఆయన గ్రహించి ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే కుదురుతుంది ఇది. ఇది అందరికీ ఒకే విధముగా చెప్పేటువంటి బోధ కూడా కాదు పరిపూర్ణ బోధ. వారి యొక్క ఆసక్తి, వారు ఎలా తెలియచేస్తే గ్రహిస్తారో అనేటువంటి విషయం ఆయా గురువులకు తెలిసే ఉంటుంది. అందుకే చాలా దగ్గరలో మనం ఒక విషయాన్ని వింటూ ఉంటాం, మా గురువుగారు మీ గురువుగారు చెప్పినట్టు చెప్పలేదు అనే మాట. అది చాలా దోషపూరితమైనటువంటిది. ఎందుకని ఆ శిష్యుని యొక్క పక్వత చూసి ఏ విధముగా చెప్తే ఆ శిష్యునికి పరిపూర్ణ స్థితి కుదురుతుందో, లేనిది లేనిదని ఎలా దృఢపడతాడో దానిని గమనించి చెప్తారు గురువులు. అందుకే శివరామ దీక్షితులు వృక్షాకృతి న్యాయమని, మహిషాకృతి న్యాయమని ఇలా ఆ శిష్యుని యొక్క ఉండేటువంటి విధానాన్ని చూసి తెలియజేస్తారు గురువులు. అందుకే అట్లనే గురుడు ఎరిగింతూ ఉన్న నేను చరణాధూళిని రెండు కరములా గొని, ఆ గురుమూర్తి స్వరూపమైనటువంటి పాదముల మీద ఉన్న ధూళి ఏదైతే ఉన్నదో అది రెండు చేతులతో తీసుకొని తన శిరమున ధరించి తన శిరము మీద ఉంచుకున్నాడు ఆ ధూళిని. ఇంకా చెప్పాలంటే చరణములు అనబడేటువంటి ద్వాదశాక్షరి షోడశాక్షరిలో ఉన్న మర్మం ఏదైతే ఉన్నదో, వాటి ద్వారా గ్రహించినది ఏదైతే ఉన్నదో, ఆ గురు ప్రసాదం ఏదైతే ఉన్నదో దానిని కరములా గొని, కరములు తన యొక్క మనోబుద్ధుల యందు దానిని సంపూర్ణ మనస్సుతో ధీమతి అయినటువంటి బుద్ధితో నిశ్చయించుకుని గ్రహించి శిరమున ధరించి తన యొక్క ఆ హృత్కమలం ఏదైతే ఉన్నదో దాని యందు ధరించాడు. ధరించి శరణని ఆశిష్యుడు ఎరిగించుమనెను గురుదేవా, నాకు వాటి యొక్క సము సమగ్రమైనటువంటి పరిపూర్ణ సమృద్ధిని కానీ లేని ఎరుక ఈ భ్రాంతిని గురించి కానీ నాకు తెలియచేయండి మహాప్రభు అని అనిన వెంటనే గురుదేవులు అట్లనే సరే శిష్య అని ఎరిగింతు నేను ఆ విధముగా నీకు తెలియజేస్తాను అని గురుదేవుడు శిష్యునకు అభయ ప్రదానం చేశాడు. అందరూ కూడా కృష్ణప్రభు దేశికేంద్రుల వారి ఇరవై ఐదవ కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.